హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Please మొదటిసారి ఎవరైనా నా ఛానల్ని చూస్తే కనుక లైక్ చేయండి వీడియోని, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే కనుక పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఇదంతా చేస్తే నా ఛానల్ కొంచెం ముందుకు వెళ్తుంది, నాకు సపోర్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి మన హౌస్లోకి ఇంద్రజిత్ అండ్ కంజిత్ ఇద్దరు వచ్చారు కదా. సో వాళ్ళు ఒక్కొక్కరిగా పిలిచి వాళ్ళకి టాస్క్లు అయితే ఇస్తారనమాట. అయితే ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు కదా వాళ్ళని పట్టుకోవడానికి. సో ఇంకా వాళ్ళందరిలో తనుజ అయితే సంజన ఎక్కడుందో చెప్తుంది అనమాట. ఇంకా సంజన ఎక్కడుందో చెప్పినందుకు సంజన అయితే జైలుకి వెళ్ళిపోతుంది. తనుజన అయితే డైరెక్ట్గా కంటెండర్ని అయితే చేస్తారనమాట ఇంద్రజిత్ అండ్ కంజిత్. అండ్ తర్వాత రీతు, రీతుకి ఇంకా ఎంతకీ అడిగినా స్టార్టింగ్ చెప్పకపోగా సెకండ్ టైం వచ్చేసి ఒక సీక్రెట్ టాస్క్ అయితే ఇస్తారనమాట. సీక్రెట్ టాస్క్ వచ్చేసి మన మాధురి ఫోటో ఏదైతే ఉందో దాని మీద కిల్ అని రాయాలన్నమాట. సో ఆ కిల్ అని రాస్తే అది ఎవ్వరికి తెలియకుండా ఈమెకు ఒక్కదానికే తెలిసి ఉండాలి. సో ఆ సీక్రెట్ టాస్క్లో ఈమె సక్సెస్ అయితే కనుక ఈమె కూడా కంటెండర్గా అయితే అవుతుంది అనమాట. సో ఆమె కంటెండర్ రేస్ నుంచి తగ్గి తప్పిపోతుంది. ఎవరు? మాధురి. అండ్ సంజనా గారు కూడా తప్పిపోయారు అనమాట కంటెండర్ రేస్ నుంచి. సో సంజన గారు జైలుకి వెళ్ళిపోయారు, ఇంకా మాధురి అయితే రేస్ నుంచి తప్పిపోయారు. కాబట్టి ఇంకా మాధురి రీతు మీద అబ్బా అన్నట్టు ఉంటుంది అనమాట. చాలా టార్గెట్ చేసింది. సో మాధురి అస్సలు రూపం బయటపడుతుంది అన్నట్టుగా చేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వీక్ మొత్తం చాలా స్మైలీ స్మైలీగా, చాలా క్యూట్గా, చాలా అందంగా, చాలా ఓవర్ యాక్టింగ్గా అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే రియాలిటీ అనేది లోపల పెట్టుకొని రియల్ అనేది బయట పట్టిందనమాట. అయినా ఎన్ని రోజులు పెడతాం చెప్పండి, రియల్ అనేది ఎప్పటికైనా బిగ్ బాస్ హౌస్లో ఉంటే ఏదో ఒక మూమెంట్లో హీట్ ఆఫ్ the moment వచ్చినప్పుడు ఖచ్చితంగా బయట పడాల్సిందే. ఈ ఒక్క వీక్ సైలెంట్గా ఉండుండొచ్చు, నెక్స్ట్ వీక్ ఏమైనా ఉంటుందా? అట్లేం ఉండదు కదా. సో ఇంకా తనైతే కంటెండర్ టాస్క్ నుంచి బయటకు వచ్చేసింది అనమాట. సో బిగ్ బాస్ అయితే ఇంకా వీళ్ళిద్దరిని కంటెండర్ టాస్క్ అయితే సెలెక్ట్ చేసిండు. సో ఇది పక్కన పెడితే ఇంకా ఆయేష, చెప్పానా ఆయేష హౌస్ నుంచి వెళ్ళిపోతుందని చెప్పానా? ఎవరైనా నమ్మారా అసలు? ఏంటక్క అసలు నువ్వు బిగ్ బాస్ చూస్తావా అని చెప్పేసి నాకు కామెంట్స్ వచ్చాయన్నమాట. సో మా దోస్తు కూడా ఫోన్ చేసి చెప్పింది లైవ్లో ఏడా కనబడతలేదు అని చెప్పి. సో నేను కూడా how office నుంచి ఇంటికి వచ్చిన తర్వాత చూసిన అనమాట, లైవ్లో చేసేపటిదాకా అసలు కనబడడం లేదు. అంటే ఒక రెండు మూడు గంటలు తను బయటికి వెళ్ళి టెస్టులు అవన్నీ చేయించుకొని వచ్చిందనమాట. తనకి ఏమైంది, ఏం జ్వరం ఏంది అని చెప్పేసి ఇంకా చేయించుకొని వచ్చేసరికి తనకి టెస్ట్ రిపోర్ట్లు అవన్నీ వచ్చినాయి అనమాట. ఆ రిపోర్ట్లలో ఏమొచ్చిందా మీకు, డెంగ్యూ జ్వరము అండ్ అలాగే టైఫాయిడ్ జ్వరం రెండు వచ్చినాయి అనమాట. సో ఆ రెండు రావడం వల్ల ఇంకా తను హెల్త్ పరంగా మంచిగా ఉండాలి కదా, సో యాక్టివ్గా ఉండాలి కదా. గేమ్స్ ఈరోజు కాకపోతే రేపు ఆడుకుంటాం. సో ఇంకా బిగ్ బాస్ టీం వాళ్ళైతే ఆమెనైతే హౌస్ నుంచి బయటికి పంపించేసిర్రు. ఇంకా రీతు చెప్తా, ఆయిష చెప్తా ఉంటుంది రాముకి, నేను ఏదైతే ఏదైనా సరే ఎక్కువగా ఇష్టపడుతున్నా అది నాకు అసలు దగ్గరికి రాదు, నా నుంచి దూరమే వెళ్ళిపోతూ ఉంటుంది, అదేంటో నా బ్యాడ్ లక్ అన్నట్టుగా చాలా బాధపడుతుంది అనమాట ఆయిష.
ఆహ్, నేను ఇలా చెప్తున్నాను తప్పుగా అయితే అనుకోవద్దు. ఎందుకు అంటే ఇప్పుడు శ్రీజ చ- చాలా ఏడ్చింది. శ్రీజ కన్నీటి బొట్టుక ఇదంతా కారణం అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఒకరి కన్నీటి బొట్టుని మనం ఎప్పుడూ ఆహ్, తీసుకోకూడదనమాట. ఆహ్, వాళ్ళ కన్నీటి బొట్టు నుంచి వచ్చిన గెలుపు ఏది మన దగ్గర ఉండనే ఉండదు. అండ్ శ్రీజకి ఆ రోజు రింగులు వేసింటే బాగుండేదేమో ఈ పిల్ల అని గట్టిగా అనుకున్నా నేను. అండ్ చాలా ఓవర్ యాక్టింగ్ పర్సన్. సో పోనీలేండి గేమ్ పరంగా అదంతా. సో పర్సనల్‌గా అయితే తను ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఇక తనకైతే బయటికి వెళ్ళిపోతా ఉంటే చాలా బాధేసింది, చాలా ఏడుస్తుంది అండ్ చాలా కంట్రోల్‌గా చేసుకుంటుందనమాట. రమ్య దగ్గరికి వెళ్ళి నా మీదొట్టు నీ మీదొట్టు నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు అని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా అంతకంటే ముందు ఇమ్మాన్యుయల్ అండ్ తనుజ ఇద్దరైతే రీతు పవన్ ఇద్దరిని ఇమిటేట్ చేస్తూ ఒక టాస్క్ అయితే చేస్తారనమాట. సో ఆ టాస్క్ అయితే అబ్బాయి ఇమ్మాన్యుయల్ అయితే ఓ చంపలు పవన్ ఖాన్ కంటే ఎక్కువగా రుద్దుతూనే ఉంటాడనమాట తనుజయి. అమ్మ చాలా ఘోరం అనిపించింది నాకు నిజంగా. నాకెందుకో ఇమ్మాన్యుయల్ నచ్చడం లేదు గేమ్ పరంగా కానీ అండ్ ఆయన యాక్టింగ్ పరంగా కానీ. కొంచెం ఎప్పుడైతే కన్నింగ్ అని నాకు అర్థమైందో ఇమ్మాన్యుయల్ మైండ్ సెట్, సో అప్పటి నుంచి నాకు ఎందుకో ఇమ్మాన్యుయల్ not good అని అనిపిస్తుంది. అండ్ ఇమ్మాన్యుయల్ ఎన్ని వారాల నుంచి అసలు నామినేషన్లోకే రావడం లేదు. నామినేషన్లోకి రాకుండా గేమ్ ఆడుతున్నాడు చూడు, నిజంగా సూపర్ అబ్బా, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నావు అనిపిస్తుంది. అండ్ బిగ్ బాస్ టీం వాళ్ళు ఏమైనా ఇట్లా సేవ్ చేస్తున్నారా ఇమ్మాన్యుయల్ని అని కూడా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బిగ్ బాస్ షో మొత్తం స్క్రిప్టెడ్ షో అని చెప్పేసి మొత్తం నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఎప్పుడైతే శ్రీజాని ఎలిమినేషన్ చేసి బయటికి పంపించారో అప్పుడే ఇంకా నిజంగా నాకు బిగ్ బాస్ మీద మొత్తం నమ్మకం అనేది పోయిందనమాట. సో అప్పటి నుంచి ఇంకా ఈ షో స్క్రిప్టెడ్ షో, ఇంకా ఈ షో ఆయన బిగ్ బాస్ వాళ్ళకి నచ్చిన వాళ్ళని తీసుకుంటాడు, నచ్చిన వాళ్ళని బయటికి పంపిస్తాడు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇమాన్యుయల్ తనుజ అంతా ఫన్నీ ఫన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఆయుష్ అయితే ఏడుచుకుంటూ బాధపడుతూ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్తూ వెళ్తూ తనుజకి ఏం చెప్తుంది, ఎటువంటి బాండింగ్స్కి నువ్వు అలవాటు పడిపోవద్దు అని చెప్పేసి అంటదనమాట. సో కరెక్టే చెప్పింది. కానీ ఈమె పడకుండా ఉంటుందా? వెంటనే మాధురి గారితో అమ్మా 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 అమ్మ అమ్మ నాన్నెక్కడ నాన్న అమ్మ ఎక్కడ అన్నట్టుగా కలిసిపోయిందనమాట. ఇంకా తర్వాత బిగ్ బాస్ అయితే పైసలు ఎంతమంది దగ్గర ఏమేమి ఉన్నాయి అవన్నీ కౌంట్ చేసి చెప్పండి అన్నప్పుడు, అంతకంటే ముందు రీతు అండ్ పవన్ ఇద్దరు అయితే ఏం జరిగిందంటే పైసలు రీతు పవన్ కొన్ని ఇచ్చిందనమాట. ఆ ఇచ్చిన పైసలు ఏవో జర ఎక్కువనన్నా ఇచ్చేడుండే, లేకుంటే ఇయ్యకనన్నా పోయేడుండే. ఎందుకంటే తక్కువ రూ ఒక వంద రూపాయలు ఏమో తక్కువ రావడం వల్ల కంటెండర్కి సెలెక్ట్ అవ్వలేకపోయిండు. సో కంటెండర్కి సెలెక్ట్ అవ్వాలంటే పైసలు జర ఎక్కువ ఉండాలన్నమాట. సో పవన్ దగ్గర అయితే తక్కువ ఉన్నాయి. ఇంకా దాని గురించి నువ్వు నాకు ఇయ్యవా అని చెప్పేసి, అంటే నేను అడగాలనా నాకు ఇయ్యవా అన్నట్టుగా మాట్లాడిందనమాట పవను. సో నేను హ్మ్. నేను నన్ను అడిగుండొచ్చు కదా అని ఈమె అన్నదనమాట. నేను అడగాలనా అని వీడు అన్నాడనమాట. సో, అట్లా ఇద్దరికి మొగుడు పెళ్ళాల కంటే ఎక్కువ లొల్లి పెట్టుకుంటున్నారు. నిజంగా చెప్తున్నా, కొన్ని కొన్నిసార్లు మొగుడు పెళ్ళాలని ఇంతలా లొల్లి పెట్టుకోరేమో. సో, అంతలా లొల్లి పెట్టుకుంటున్నారు వీళ్ళిద్దరూ. చూసిన ఆడియన్స్ ఏందో గానీ నాకు మాత్రం భలే నవ్వొచ్చింది. గేమ్ ఎవరిది వాళ్ళు ఇండివిజువల్‌గా ఆడండిరా బాబు. ఏంటి లొల్లి పంచాయతీ? ఇప్పుడు ఎవరి పైసలు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఎవరు కంటెండర్ సెలెక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళు సెలెక్ట్ అవుతారు. అయినా ఏ మాటకి ఆ మాట చెప్పాలి. రీతు పవన్ గారిని గెలిపించనీకి అందరి దృష్టిలో బ్యాడ్ అయిపోయినా సరే అని చెప్పి ఇమాన్యుయల్‌ని కంటెండర్ టాస్క్‌లో క్యాప్టెన్సీ అయ్యే అవకాశం ఉన్నా గానీ ఆహ్, ఇమాన్యుయల్‌ని తీసేసి రీతుని గెలిపించింది. ఆహ్, సారీ ఆహ్, పవన్‌ని గెలిపించింది. అయినా గానీ పవన్ నా సైడ్ నిలబడవు, నా కోసం ఏం చేయవు అనడం తప్పే కదా పవన్. చెప్పండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక ఇద్దరు మస్తు పంచాయతీ పెట్టుకుర్రు. మస్తు లొ లొల్లి పెట్టుకుర్రు. తర్వాత ఇక బిగ్ బాస్ అయితే ఇంక పైసలు ఎవరి దగ్గర అయితే ఎక్కువున్నాయో వాళ్ళని కంటెండర్‌గా అయితే సెలెక్ట్ చేసిండనమాట. తనుజ, రీతు, పవన్ కళ్యాణ్ అండ్ దివ్య, నిఖిల్ ఇంకా ఫైనల్‌గా వీళ్ళే అనమాట. సో, వీళ్ళల్లో ఎవరు కెప్టెన్ అయితారా అని నేనైతే నిజంగా ఎదురు చూసిన. సో, షాకింగ్ నిజంగా ఈ కెప్టెన్సీ అనేది. సో, ఇద ఇదంతా అయిపోయిన తర్వాత ఇద్దరు ఎవరు లొల్లి పెట్టుకుంటారు. ఆహ్, దువ్వాడ మాధురి అండ్ రీతు. ఆహ్, వీళ్ళందరూ అందరూ ఇంకా రూమ్‌లో కూర్చుంటారనమాట. దువ్వాడ మాధురి, తనుజ అయితే చాలా క్లోజ్ అయిపోయారు. మామూలు క్లోజ్ కాదు నిజంగా. వామ్మో! ఏంట్రా ఇంత బాండింగ్ అనిపిస్తుంది. వచ్చిన రెండు వీక్స్‌కేనా? చెప్పండి. ఆ బ బాండింగ్స్ పెంచుకొని మేము రాలేదు, రాలేదు అని చెప్పేసి ఇంత బాండింగ్స్ ఎట్లా పెంచుకుంటార్రా బాబు అని నాకే అనిపిస్తుందనమాట. అండ్ తల్లి కొడుకుల బంధం ఎక్కడ పోయింది? కనబడతలేదే అనుకుంటున్నారు కదా! తల్లి కొడుకుల బంధం చాలా పెద్దది అన్ని బాండింగ్స్ కంటే. సో, ఈ తల్లి కొడుకులైతే ఆహ్, తల్లి అయితే ఇంకా ఇమాన్యుయల్‌ని అయితే కెప్టెన్సీ అయితే చేసేసిందనమాట. ఇంకా ఇది ఆ! మస్తు లొల్లి పెట్టుకుంటారు. ఇంకా అబ్బా! నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతది మాధురి అయితే. నేను సింగిల్‌గా ఆడనీకొచ్చిన, గ్రూప్ గేమ్ ఆడనీకి రాలేను అని చెప్పేసి అనుకుంటూనే, తనుజతో గ్రూప్ గేమ్స్ ఆడడం లేదా, గ్రూప్‌గా ఉండడం లేదా. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు రీతు, పవన్ ఇద్దరు క్లోజ్‌గా ఉంటే ఎందుకింత బాధ హౌస్‌లో ఉన్న వాళ్ళకి? వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళతో క్లోజ్‌గా ఉంటున్నారు గదా! ఉంటే గింటే ఆడియన్స్‌కుండాలి. మీకెందుకు ఉండాలి? మీకు ఎవరెవరితో ఇష్టం ఉందో వాళ్ళతో ఉంటున్నారు గదా! ఈ రీతు, పవన్ మీద ఎందుకు పడుతున్నారో నాకైతే అర్థమైతలేదు. ఇంకా నువ్వైతే పైసలు టీమ్ నేను సో నేను ఎందుకు సింగిల్‌గా ఆడడం లేదు. ఎక్కడ నేను వేరే వాళ్ళకి పవన్ గురించి ఎందుకు ఆడుతున్నా? నిజంగా పవన్ గురించి ఆడుంటే గనక నా డబ్బులన్నీ ఇచ్చే ఇచ్చేదాన్ని అని చెప్పేసి రీతు అంటదనమాట. సో, నువ్వు నీ గురించి నువ్వు గేమ్ ఆడనీకి రాలేదు. పవన్ పవన్ గురించి ఆడుతున్నావు. అసలు పైసలు నువ్వు అట్ట ఎట్లా ఇస్తావు వాళ్ళకి? మన టీం వాళ్ళకి ఇచ్చుంటే బాగుండేది. నువ్వు పవన్‌కి ఎట్లా ఇస్తావు అని చెప్పేసి ఇక ఇద్దరు మస్తు చడా మడా ఉరుకున్నారు. అండ్ రీతు ఏం తక్కువ కాదనమాట. గొంతు పెద్దదే ఇచ్చి పడేసింది రీతు కూడా. సో, ఈక్వల్‌గా. అండ్ దాని తర్వాత ఏమైందంటే కంటెండర్ టాస్క్ అయితే పెట్టిందనమాట బిగ్ బాస్.
టాస్క్ ఏందో చెప్పాలనా? సర్కిల్ ఉంటది కదా! సర్కిల్‌లో క్యాప్ ఉంటదనమాట. ఆ క్యాప్‌ని ముందుగా ఎవరైతే పట్టుకుంటారో, సో, వాళ్ళు ఆ క్యాప్‌ని పట్టుకున్నోళ్ళు ఆహ్, వాళ్ళకి నచ్చినోళ్ళ చేతిలో పెడితే, ఇక ఆ నచ్చినోళ్ళు ఏం చేస్తారు, నచ్చినోళ్ళని తీసేస్తారనమాట. అయితే ఫస్ట్ నిఖిల్ అయితే క్యాప్ అందుకుంటాడబ్బా. సో, నిఖిల్ క్యాప్ అందుకున్న తర్వాత తీసుకెళ్ళి గౌరవ్‌కి ఇస్తాడనమాట. ఇక గౌరవ్ ఏం చేస్తాడు, ఎవరిని తీసేస్తాడు? కళ్యాణ్ తీసేస్తాడు. కళ్యాణ్ ఎందుకు తీసేస్తాడంటే కళ్యాణ్ చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాడు. సో, స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి నేను అందుకే తీసేస్తున్నా అని చెప్పేసి కళ్యాణ్ తీసేస్తాడనమాట. ఇంకా తర్వాత సెకండ్ టాస్క్‌లో అందరు కలిసి ఒక్కరి మీద పడ్డారంటే ఇదేనమాట. పాపం పోరగానికి చక్కగా మాటలు రాలేవు, మాకు మాట్లాడలేకపోయిండు కాబట్టి వీళ్ళని ఏం అనలేకపోయిండు. అదే గనక మాటలు వచ్చుంటే గనక ఇచ్చి పడేసేటోడు మనోడు అనిపించింది నాకు. హ్మ్. రీతు అండ్ ప ఇమాన్యుయల్, ఆహ్, దివ్య, తనుజ వీళ్ళందరూ ఒకటిగా ఆడి నిఖిల్‌ని ఒక్కరిని ఒకరిని ఒక ఒకటి చేసి ఆడిరనమాట. ముందు ఈ టాస్క్‌లో అయితే ఇమాన్యుయల్ పట్టుకొచ్చిండు. తర్వాత ఆ క్యాప్ తీసుకెళ్ళి ఆహ్, ఎవరికిచ్చిండు? ఇమాన్యుయల్ వాళ్ళ అవ్వకిచ్చిండనమాట. అవ్వేం చేసింది, తన టీంలో ఉన్న వాళ్ళని గెలివి గెలిపించుకోవాలనే చూస్తది కదా! సో, అవతల టీంలో ఉన్నది ఎవరు? దివ్య. దివ్యని తీసేస్తా తీసేసిండనమాట. సో, ఒక్కసారిగా సంజన మీద ఇర్రగబడ్డరమ్మ తనుజ, రీతు అండ్ దివ్య. ఏంటి ఎట్లెట్లా చెప్తావు నువ్వు, అట్లెట్లా తీస్తావు నువ్వు, ఇమాన్యుయల్ కెప్టెన్సీ కావాలని నువ్వు అనుకోవడం లేదా? అంటే వీళ్ళందరూ ఇమాన్యుయల్ గురించి ఆడిరా, వీళ్ళ గురించి గేమ్ ఆడలేదా అని నాకు అనిపించింది. ఏంటి రీతు ఇమాన్యుయల్ గురించి ఆడిందా, తనుజ ఇమాన్యుయల్ గురించి ఆడిందా, దివ్య ఇమాన్యుయల్ గురించి ఆడిందా? ఎందుకు ఇప్పుడు నీకు దివ్యని తీసేస్తా ఉంటే ఎందుకు ఇంతమంది తిరగబడ్డారు చెప్పండి? ఇమాన్యుయల్ గురించేనా మీరు అందరు ఆడింది? మీ గురించి మీరు ఆడడం లేదా? మీరు కెప్టెన్సీ అవ్వరా అని అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు సంజన ఇష్టం, అది సంజన గేమ్, సంజన ఇష్టం, సంజన నచ్చిన వాళ్ళని తీసేస్ నచ్చని వాళ్ళని తీసేస్తుంది. మీకేందంట, మీరెందుకు అరవాలి, మీకేం అవసరం? ఇమాన్యుయల్ ఫేవరెట్ అయ్యి ఉండొచ్చు, కానీ రేస్లో ఎవరైతే నచ్చరో వాళ్ళని తీసేయడం కదా అసలైన గేమ్. సో, దివ్య అయితే నచ్చలేదంట తనకి. సో, స్ట్రాంగ్‌గా కూడా ఉంది. సో, అందుకు నాకు నచ్చలేదు కాబట్టి తీసేసిన అని అయితే చెప్తదనమాట. సో, ఇక మాధురి ఒక దిక్కు ఒర్రుతది, వీళ్ళందరూ ఒక దిక్కు ఒర్రుతారు. లొల్లి పంచాయతీ అయితే అవుతుందనమాట. ఇంకా తర్వాత అయితే ఆహ్, నిఖిలే ఆహ్, క్యాపు కాళ్ళ కింద పట్టుకొని ఉంటాడనమాట. చేతులతో పట్టుకున్నాడు ఉంటే కాళ్ళ కింద పట్టుకుంటే అయితదా చెప్పు నిఖిల్? గట్ల పట్టుకుంటారా ఎవరన్నా అని అయితే అనిపించింది నాకు. ఇంకా తర్వాత ఇంకా తీసుకెళ్ళి మాధురికి ఇస్తాడు మన ఇమాన్యుయల్ క్యాపు. మాధురికి ఇ ఇచ్చేటప్పుడు మాధురికి ఇచ్చేటప్పుడు ఏమైతదంటే సంజన చెప్ నేను రీతుని తీస్తా, నాకు నాకు ఇయ్యు, నాకు ఇయ్యు అని చెప్పేసి అంటదంట. లేదు లేదు ముందుగా నేను తప్పు చేసినా నీకు ఇచ్చి ఇప్పుడు నేను నీకు ఇయ్యను అని చెప్పేసి ఇంక తీసుకెళ్ళి దువ్వాడకి ఇస్తాడనమాట. దువ్వాడ ఏం చేస్తది, నువ్వు అందరి సపోర్ట్ తోటి అయితే గేమ్స్ ఆడుతున్నావు, సో అందుకు నేను నిన్ను ఎలిమినేషన్ చేస్తున్నా అంటే, అసలు దువ్వాడ ఆమె ఎవరి సపోర్ట్ తీసుకొని గేమ్ ఆడింది చెప్పు, ఎవరితోటి ఎక్కువ గేమ్ ఆడింది చెప్పు. ఇండివిజువల్ గేమ్స్ వచ్చిన ప్రతి దాంట్లో తను నంబర్ వన్గానే ఉంది తప్పితే వెనకాలైతే అస్సలు లేదనమాట. సో ఇంకా అందరు సపోర్ట్ తీసుకొని గేమ్ ఆడుతున్నా అనేది రాంగ్. రీతు మనకందరికీ తెలిసిందే, పవన్‌తో క్లోజ్‌గా ఉంటది. పవన్‌తోనే ఉంటది ఎక్కువ శాతం. సో, పవన్ ఇంకా రీతు ఏదైనా సరే ఇద్దరు కలిసికట్టుగా ఉంటారన్నట్టుగా ఇంకా అది అందరూ బ్లేమ్ చేస్తా ఉన్నారు. ఇంకా గేమ్ పరంగా మాత్రం ఎవరి ఇండి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉందన్నమాట. ఎవరి గేమ్ వాళ్ళు వాడ ఆడతారు. నేను కూడా చూసినంత మటుకు అని నేను అనుకుంటున్నా. సో, ఆ కారణం చెప్పి ఇంకా రీతునైతే తీసేస్తుంది. అబ్బా! రీతుని అనవసరంగా తీసిందే అనిపించింది నాకు. ఎందుకంటే ఆ పిల్ల కూడా స్టార్టింగ్ నుంచి గేమ్స్ ఆడుకుంటూ, ఆడుకుంటూ ఫైనల్ దాకా వచ్చి ఓడిపోతూనే ఉందన్నమాట. ఇంకా తర్వాత ఎవరెవరు ఉంటారు? ఆహ్, హ్మ్. నిఖిల్ ఆ! రెండు సార్లు దువ్వాడకిస్తే రెండు సార్లు నిఖిల్‌ని తీసేస్తాడనమాట. సో, రెండు సార్లు దువ్వాడకిస్తే ఆ! నిఖిల్‌ని కూడా దువ్వాడ తీసేస్తది. తర్వాత రీతుని కూడా దువ్వాడనే తీసేస్తదనమాట. ఫైనల్‌గా ఇద్దరుంటారు. తనుజ అండ్ ఇమాన్యుల్. సో, ఇద్దరున్నప్పుడు తనుజ కొంచెం మీరు అబ్జర్వ్ చేసిరో లేదో కొంచెం వీక్ అయిపోయినట్టు, ఆహ్, నీరసంగా ఉన్నట్టుగా అనిపించింది. ఇమాన్యుల్ గట్టిగా ఉరికినప్పుడు ఇంకా తనుజ ప పెద్దగా పరిగెత్తలేదనమాట. వదిలేసింది. ఆహ్, ఎందుకంటే తను చాలా నీరసంగా చాలా ఇట్లా దివాలా తీసిందల్లాగా ఉందనమాట. చాలా జ్వరం వచ్చినట్టు ఆహ్, అన్నట్టుగా. సో ఇంకా ఇమాన్యుల్ అయితే క్యాప్ అయితే అందుకుంటాడనమాట. క్యాప్ అందుకున్న తర్వాత తీసుకెళ్ళి అవ్వ చేతికైతే ఇస్తాడనమాట. తల్లి కొడుకుల బంధం, ఇది జన్మ జన్మల బంధం. తల్లికైతే తీసుకెళ్ళి క్యాప్ ఇస్తాడు ఇమాన్యుల్. ఇంకా క్యాప్ ఇచ్చిన తర్వాత తల్లి చెప్తా స్పీచ్ చూడు, ఇమాన్యుల్ నేను హౌస్‌లోకి రావడానికి నా కోసం కెప్టెన్సీ టా కెప్టెండర్ అయితే వదిలేసుకున్నాడు. సో మళ్ళీ నా బిడ్డ కెప్టెన్ అవ్వాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను. మొత్తానికి నా బిడ్డ కెప్టెన్ అయ్యిండు. సో అని చెప్పేసి ఇంకా ఆ కెప్టెన్కి అయితే ఆ టోపీ అయితే పెడుతుంది అనమాట. ఇంకా తనుజనైతే తీస్ తీసేస్తదనమాట. ఇంకా ఓకే ఓకే నువ్వే గెలిచినావు నువ్వే తీసుకో అని చెప్పేసి ఇద్దరైతే ఇంకా హ్యాపీ అదే కెప్టెన్సీ కంగ్రాచులేషన్స్ కెప్టెన్సీ అని చెప్పేసి అయితే చెప్తారనమాట. అమ్మో బీభత్సంగా నిద్ర వస్తుంది బాబోయ్ నాకు. కెప్టెన్సీ అయితే కంగ్రాచులేషన్ అని చెప్పిన తర్వాత అంతా బాగుంది అనుకున్న టైంలో ఏమైందో తెలుసా? ఒక్కసారిగా కుప్పకూలి పడిపోతుంది అనమాట. ఎవరు? మన తనుజ. అరే ఏమైందిరా ఏమైందిరా ఈ పిల్లకి ఏమైందని నేనైతే నిజంగా మస్తు భయపడ్డా. కానీ ఏమైందంటే ఆమెకు కొంచెం జ్వరం వచ్చడం రావడం వలన, దగ్గు అదంతా ఉండడం వలన చాలా వీక్ అయిపోయి పడిపోయిందనమాట. ఇంకా గేమ్ ఆడి ఆడి కూడా చాలా వీక్ అయిపోయి పడిపోయిందనమాట. ఇక పడిపోతే అమ్మ ఏం ఏడిసిండ్రా బాబు మన సోల్జరు. ఇది లవ్వా ఫ్రెండ్షిప్పా ఏమి అర్థమైతలేదు సోల్జర్ నిజంగా. అసలు ఆ Bigg Boss Nagarjuna sir Ramya video ఏదైతే చూపించారో ఇంక అప్పటి నుంచి సోల్జర్ మన తనుజకి ఎంతలా దూరంగా ఉన్నాడో తెలుసా? అసలు ఈ వీక్ మొత్తం మీరు అబ్జర్వ్ చేస్తే కనుక సోల్జర్ అసలు తనుజతో లేనే లేడనమాట. చాలా దూరంగా ఉన్నాడు. కానీ ఒక్కసారిగా నాకు అనిపించింది, ఏంటి సోల్జర్ ఇలా దూరంగా ఉంటున్నాడు, తనుజతో క్లోజ్గా ఉండడా, ఇంకా మాట్లాడడా అనుకునే టైంలో తనుజ కింద పడిపోయేసరికల్లా ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటే, ఇది ఏంటి నీ మనసులో ఉంది సోల్జర్, లవ్ చేస్తున్నావా నువ్వేమైనా తనుజని, లేదా ఫ్రెండ్షిపా? అంత సీన్ లేదు సోల్జర్, ఇక్కడికి వచ్చినప్పుడు జస్ట్ యాక్టింగ్ చేసే వాళ్ళే ఉంటారు, రియాలిటీ ఎవరు ఉండరు అని అనుకున్నా. కానీ నాకు సోల్జర్ని చూస్తూ ఉంటే రియల్గా తనుజని లవ్ చేస్తున్నాడేమో అని నాకు డౌట్ వచ్చింది. మీకు ఎంతమందికి ఇలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే అంతలా ఏడ్చిండు. అండ్ ఇమానుయల్ కూడా చాలా బాధపడ్డాడు, చాలా ఏడ్చిండు అనమాట. ఎందుకు ఒక ఆడియన్గా నేను చూస్తుంటే కూడా నాకు చాలా భయం వేసింది, అరే ఏమైందిరా ఈ పిల్లకి అని చెప్పేసి. ఇంకా కాసేపటికి ఇంకా తనుజ అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ దువ్వాడ ఏంటి చిన్నపిల్లగా అట్లా ఏడుస్తున్నావు, చాలా చండాలంగా ఉంది చూడనీకి అని చెప్పేసి అంటది అనమాట. అబ్బో త దువ్వాడ మాత్రం తనుజని పట్టుకొని ఏడవచ్చు, తనుజకు ముద్దులు పెట్టవచ్చు, తనుజతో దగ్గర ఉండవచ్చు, తనుజను కాగలించుకోవచ్చు, తనుజ కోసం అల్లాడిపోవచ్చు. అదే సోల్జర్ మాత్రం చేస్తే మాత్రం పిచ్చి పనులు ఎర్రి పనులు అనేది అంటారనమాట. ఏంటి దువ్వాడ గిట్లా మాట్లాడుతున్నావు? సో ఇక తనుజతో అయితే అంత క్లోజ్గా ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఎపిసోడ్ కూడా టాటా బాయ్ బాయ్ అయితే అయిపోయిందనమాట. సో ఇంతకీ సోల్జర్ నిజంగా తనుజని లవ్ చేస్తున్నాడా అనేది కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ వారం ఎవరు ఎలిమినేషన్ అవుతున్నారు అనేది కూడా చెప్పండి. నేను అనుకుంటున్న ఈ వారం ఎలిమినేట్ అయ్యేది రమ్య అని. ఎందుకు నేను రమ్య ఎలిమినేట్ అవుతుంది అనుకుంటున్నా అంటే, నేను ఇన్స్టాగ్రామ్లో రమ్య ఎలిమినేట్ అవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారు అని అనుకున్నప్పుడు చాలా లైక్స్ వచ్చినాయి, చాలా కామెంట్స్ వచ్చినాయి. అందరు రమ్య కావాలి రమ్య కావాలి అన్నారు తప్పితే ఒక్కరు కూడా సరిగ్గా సపోర్ట్ చేసింది లేదు. అండ్ యూట్యూబ్లో అది ఏదైతే పోస్ట్ పెడతామో దాంట్లో కూడా రమ్య ఎలిమినేట్ అవ్వాలనే వచ్చిందనమాట. సో ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం నేను అనుకుంటుంది ఏంటి అంటే, పర్సనల్గా రమ్య ఎలిమినేట్ అవుతుందేమో, అవ్వచ్చేమో అని నేను అనుకుంటున్నా. సో ఎంతమందికి రమ్య ఎలిమినేట్ అవ్వాలని కోరుకుంటున్నారు అనేది వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఓకే మరి tata bye bye, good night, sweet dreams, bye bye. నాకు నిద్ర వస్తుంది.